Welcome to Raja Truck Vlogs two three two four. ఈ రోజు అయితే మళ్ళీ మనకైతే కడియం లోడ్ అయితే వచ్చింది. మనం అయితే ప్రస్తుతానికి అయితే మన దారుణమైన రోడ్లో వచ్చాము. ఆ రోడ్డు అసలు బాగోలేదు, మొత్తం తడిసి ప్రస్తుతానికి ఏంటంటే వీళ్ళు మన వంద రోజులు పనిచేసే వాళ్ళు అంటే మొత్తం రోడ్డు మొత్తం దూసి రోడ్డు మీద పోసారు. అది తడి బాగా వర్షం కురుస్తుంది. అమ్మ ఆ టై మనకేమైనా ఏమవుతుందంటే మన టైర్లు అయితే స్లిప్ అవుతున్నాయి. చూపిస్తాం మీకు ఆ దారి ఎట్లుంది ఏంటనేది వీళ్ళు లోడ్ అయ్యాక. ప్రస్తుతం మనం వెళ్ళే దారి ఇదే. ఈ దారి మొత్తం ఇది. బండి అయితే సగం అయితే లోడ్ అయిపోయింది. పది ఇంకొక యాభై అరవై మొక్కలు అయితే పూర్తిగా అయితే లోడ్ అయిపోతుంది. పట్ట అయితే కడతారు. పట్ట కట్టే విధానం అయితే మనం చూపిస్తాము.
పొలాలను కలిసి తొడగొట్టి బాగా రథం గారి ఆడదాని.
అన్నా, దీని లింక్ తీయాలంటే ఎట్టనా?
అది లింక్ రాదు, అది
ఏది
చాలు.
అది రాదు,
వచ్చిద్దిలే కానీ వద్దు.
కట్టేశారులే అది.
సాహిబ్ గారు ఇంకా నడిపోతుంది. వాళ్ళే వెనకాల మా పొలం బండి మీద వస్తారు. ఇద్దరు ఎక్కుతారు.
పాపం ఎక్కేయండి, ఎక్కేయండి.
లోపల లేదు.
ఆ పిల్లోడు పైకి ఎక్కడ పాపం.
ఏంటని రోడ్డు ఎట్టుందని చెప్తాను.